సామవేదం యొక్క 341వ మంత్రము. మంత్రం యొక్క ఋషి వామదేవో గోతమః, దేవత ఇంద్రః, ఛందః త్రిష్టుప్, స్వరః దైవతః. మంత్రం యొక్క విషయము సామాజిక జీవనం, అంటే సమాజపరంగా మన యొక్క జీవనము ఏ విధంగా ఉండాలి అనేది ఈ మంత్రంలో తెలుసుకుంటాము. మంత్రము ఓం కో అద్య యుంక్తే ధురిగారితస్య శిమీవతో భామినో దుర్హృణాయోన్ ఆసన్నేషామప్సు బాహో మయో భూన్య ఏషాం భృత్యామృణధత్స జీవాత్. పదచ్ఛేదము. కహ అద్య యుంక్తే ధురి గాహ రితస్య శిమీవతః భామినః దుర్హృణాయోన్ దుః హృణాయోన్ ఆసన్ ఏషాం అప్సు వాహాః అప్సు వాహః మయోభూన్ మయః భూన్ యః ఏషాం భృత్యాం రిణధత్ సహ జీవాత్. దీనికంటే ముందు మంత్రంలో మనం ఏం తెలుసుకున్నామంటే ఆదర్శ గృహం ఎలా ఉండాలి అనే విషయాలను తెలుసుకున్నాము. ఆదర్శ గృహంలో స్నేహపూర్వకంగా ఉండాలి. స్నేహాన్ని ముందుగా పరంపిత పరమాత్మతో స్నేహాన్ని ఏర్పరచుకోవాలి. ఆ విధంగా ఏర్పరచుకుంటే, మిత్రత్వాన్ని పరమాత్మతో ఏర్పరచుకున్నట్లయితే ఆ గృహంలో కూడా అందరూ ఒకరితో ఒకరు ప్రేమగా స్నేహపూర్వకంగా ఉంటారు. ఆ విధంగా వేదానుకూలంగా నడుచుకున్న వారు అవుతారు. అనగా ఎవరైతే పరమాత్మను స్నేహితునిగా చేసుకుంటారో వారు నిరంతరం వారి యొక్క నియమం నిబంధన ఎట్లా ఉంటుంది అంటే ప్రతి కార్యము వేదానుకూలంగా చేయడము, వేద విహిత కర్మలు చేయడము, ఒక పద్ధతి, ఒక జీవన పద్ధతి అనేది బాగా ఉంటుంది. అది తన యొక్క జీవనము మరియు తన గృహంలో ఉన్నటువంటి వారి యొక్క జీవనము సుఖమయంగా సాగుతుంది. ఆ విధంగా పరమాత్మతో స్నేహం పొంది ప్రపంచం యొక్క ఉచితమైనటువంటి ఆనందాలను పొందాలి అనేటువంటి విషయాలను ముందు మంత్రంలో తెలుసుకున్నాము. అవి జ్ఞానపూర్వకంగా జ్ఞానాన్ని ఉజ్వలంగా చేసుకున్నట్లయితే దాని ద్వారా ఆదర్శ గృహము తయారవుతుంది, ఆంతరికంగా ఆనందము సుఖము లభిస్తుంది. ఆ విధంగా ఉండాలని చెప్పబడింది. అదే విధంగా తన గృహమే కాకుండా సామాజిక పరంగా కూడా జీవన విధానం ఎలా ఉండాలి అనేది ఈ మంత్రంలో ఏ వ్యక్తి కూడా తనను తాను కేవలము తన పరివారంలోనే కాకుండా, అనగా తన యొక్క ఆనందాన్ని లేదా తన స్నేహ మిత్రత్వాన్ని లేదా పూర్తిగా తన యొక్క వ్యవహారం ఏదైతుందో అది తన గృహంలోనే తన ఇంటి వాళ్ళతో బంధువులతోనే కాకుండా పరిమితం, ఆ విధంగా పరిమితం చేసుకొని పెట్టుకోకుండా ఉండలేడు. ఏ వ్యక్తి కూడా ఆ విధంగా ఉండలేడు, ఇంటి వరకే పరిమితమై ఉండలేడు. అతనికి సమాజముతో కలిసిపోవాల్సిందే. ఏ వ్యక్తి అయినా సరే సమాజంలో కలిసిపోవాల్సిందే. సమాజంలోకి వచ్చిన ఈ వామదేవ గోతముని జీవితం, సమాజంలోకి వచ్చినటువంటి వామదేవుడు మరియు గౌతముని యొక్క జీవితము ఎలా ఉంటుంది అనేది ఈ క్రింది విధంగా, అంటే ఈ మంత్రంలో కొన్ని వాక్యాల ద్వారా, కొన్ని వాక్యాల ఆధారంగా చేయబడింది. అందరిని మిత్రులుగా చేసుకున్నాడు మరియు ఇంద్రియాలను కూడా తన ఆధీనంలో పెట్టుకొని వేదానుకూలంగా నడుచుకునేటువంటి వారు వామదేవ గౌతముడు. అతని యొక్క దినచర్య లేదా సామాజిక పరంగా అతని యొక్క జీవితం ఎలా ఉంటుంది అంటే, ఒకటి కహ, క అనే శబ్దానికి ఇక్కడ సాధారణ అర్థము ఎవరు అనేటువంటి అర్థం. సంస్కృతంలో వ్యావహారిక భాషగా చూసుకున్నట్లయితే కహ అనే శబ్దానికి అర్థము కౌను అనగా ఎవరు అనేటువంటి అర్థం. కానీ సూక్ష్మంగా వెళ్ళినట్టయితే ఇక్కడ మనము నిత్యము ఈశ్వర స్తుతి మంత్రాలను చదువుతాము. అందులో కస్మై దేవాయ హవిషా విధేమ, కస్మై అనే శబ్దం ఏదైతుందో అది కహ శబ్దంతోనే కస్మై అవుతుంది, సిద్ధి అవుతుంది. అనగా చతుర్థి విభక్తి ఏకవచనము కహ శబ్దానికి. ఆ విధంగా ఇక్కడ కహ శబ్దము సర్వనామ శబ్దం అయితేనేమో ఎవరు అనేటువంటి అర్థం వస్తుంది, దానిని సర్వనామ శబ్దం అంటారు. పరంపిత పరమాత్మ యొక్క నామము కూడా కహ, క అనగా ప్రజాపతి. కస్మై దేవాయ హవిషా విధేమ, కస్మై ఆ సుఖస్వరూపుడైనటువంటి పరంపిత పరమాత్మకు నమస్సుమాంజులు, కస్మై దేవ హవిషా విధేమ అనేటువంటి అర్థం. ఆ విధంగా ఇక్కడ కహ శబ్దానికి ప్రజాపతి అనే అర్థం. ప్రజాపతి పరంపిత పరమాత్మ, ప్రతి జీవికి పతి, పతి అనగా స్వామి.
రక్షణే పాలనే, రక్షణ అర్థం లోపల పతి శబ్దం సిద్ధమవుతుంది. రక్షించడం, పోషించడం, పూర్తి చేయడము. ఆ విధంగా పరంపిత పరమాత్మ ప్రజలను పోషించేవాడు. ఇక్కడ రాజు కూడా తీసుకోవచ్చు. రాజు ఏం చేస్తాడు? ప్రజలను పోషిస్తాడు. ఉత్తమ రాజు ఎవరైతున్నారో, జ్ఞానవంతుడైనటువంటి రాజు, జనక మహారాజు లాంటి రాజు ఎవరైతున్నారో వారు ప్రజాపతి అని చెప్పొచ్చు. అనగా ప్రజలను ఉత్తమ మార్గంలో, వేద మార్గంలో, ధర్మ మార్గంలో, సన్మార్గంలో తీసుకెళ్లేటువంటి రాజు ప్రజాపతి అనబడతాడు. అదే విధంగా ఇక్కడ పరంపిత పరమాత్మ యొక్క పేరు ప్రజాపతి. ప్రజలు అనగా రాజు మాత్రము తన ఒక జిల్లాకే కావచ్చు, ఊరికే కావచ్చు, లేదా దేశంకే కావచ్చు. కానీ పరంపిత పరమాత్మ రాజులాగా చూసినట్లయితే ప్రజాపతి అంటే ప్రజలను అందరినీ పాలించేవాడు, ప్రజలందరినీ పోషించేవాడు, ఏ ఒక్కరిని అని కాదు. ఈ ప్రపంచం ఏదైతుందో పూర్తిగా బ్రహ్మాండం ఏదైతుందో ఆ బ్రహ్మాండాన్ని రక్షించేవాడు, పోషించేవాడు, పాలించేవాడు, అందరికి స్వామి, అందరికి పతి ఆ పరమాత్మ. ఆ ప్రజాపతి అద్య ఈ రోజు ధురి అగ్రభాగంలో యుంక్తే ఇతనిని చేర్చుతాడు. ఆ పరంపిత పరమాత్మ ఈ రోజు, అద్య అనగా ఈ రోజు, అద్య శబ్దానికి అర్థము ఈ రోజు సంస్కృతంలో వ్యవహారిక భాషలో. ధురి అనగా అగ్రభాగంలో అంటే ముందుగా, ముందు వరుసలో లేదా ముందుగా, అందరికంటే ముందుగా అతన్ని చేర్చుతాడు. ఎవరిని? వామదేవ గౌతముని పరంపిత పరమాత్మ. వామదేవుడు ప్రభువును అనగా పరమేశ్వరుని తన స్నేహితుడిగా చేసుకున్నాడు. వామదేవుడు ఏం చేశాడు? పరమాత్మను తన స్నేహితునిగా, తన మిత్రునిగా చేసుకున్నాడు. త్వా సఖాయ శబ్దం యొక్క అర్థం త్వా సఖాయగా తన యొక్క మిత్రునిగా చేసుకున్నాడు. మరియు ఆ పరమాత్మ ప్రేరణను ఇచ్చి అతన్ని కార్యక్షేత్రంలో అగ్రభాగం, ముందు భాగంలో నియమించాడు. ఎవరైతే పరమాత్మను మిత్రుడిగా చేసుకున్నారో, మిత్రుడిగా చేసుకున్నటువంటి పరమాత్మ ఆ వామదేవుణ్ణి ఎలా చేశాడంటే పరమాత్మ ప్రేరణ ఇచ్చారు. అతనికి ప్రేరణ కలిగించి, ఆ వామదేవునికి ప్రేరణ కలిగించి, స్నేహితుడైనటువంటి పరమాత్మ వామదేవునికి ప్రేరణ కలిగించి అతడు చేసేటువంటి కార్యక్షేత్రాలు ఏవైతున్నాయో, ధర్మ కార్యాలు ఏవైతున్నాయో వాటన్నింటిలో ముందు వరుసలో ముందుగా నియమించాడు. అగ్రభాగం, ముందు భాగంలో నియమించాడు. సామాజిక అనగా సమాజ హిత కార్యములు చేసే వారిలో ఇతడు ముఖ్యునిగా అవుతాడు. సమాజ కార్యాలు ఏవైతున్నాయో, సామాజికంగా చేసేటువంటి పనులు, కార్యాలు ఏవైతున్నాయో వాటిలో ముఖ్యుడుగా. ఆ విధంగా చూసుకుంటే రాముడు ఇప్పటి వరకు మనము గుర్తుకు చేసుకుంటాము. సమాజ కార్యాల్లో ఎన్నో చేసి మర్యాద పురుషోత్తముడుగా నిలిచాడు. అతడు ఏ స్త్రీని కూడా పరాయి స్త్రీని ఏ దృష్టితో అనగా కుదృష్టితో చూడలేదు. అందరినీ ఒక భార్య తప్ప అందరినీ తల్లి చెల్లిగా భావించాడు. ఆ విధంగా అలాంటి వ్యక్తులను ముందు వరుసలో నిలుపుతాడు నియమబద్ధంగా అగ్రభాగంలో. అదే విధంగా శ్రీకృష్ణుడు కూడా ధర్మం కోసం పోరాడాడు. అదే విధంగా ఎంతో మంది రాజ మహారాజుల్లో ఏమంటారు నల మహారాజు కూడా, సత్య హరిశ్చంద్రుడు కూడా ఎంతో మంది రాజులు పోరాడి ఆ విధంగా ముందు వరుసలో ఉన్నారు. అదే విధంగా ఋషులు మహర్షుల లోపల చూసినట్లయితే దయానందుడు, ఎంతో మంది ఆ విధంగా దేశభక్తులు కూడా ఎంతో మంది ముందు వరుసలో ఉన్నారు. ఆ విధంగా పరంపిత పరమాత్మ వారిని ముందు వరుసలో చేర్చుతాడు. అదే రకంగా ఈ రోజులలో నరేంద్ర మోదీ గారిని తీసుకోవచ్చు, యోగి ఆదిత్యనాథ్ గారిని తీసుకోవచ్చు. ముందు భాగంలో అగ్ర భాగంలో సమాజహిత కార్యం లోపల ముందు వరుసలో ముఖ్యునిగా చేస్తాడు. రెండవది రితస్య గాహ. ఇంకేం చేస్తాడు? యుంక్తే, రితస్య గాహ యుంక్తే. పరమాత్మ ఇతనితో సత్యవానులను జోడిస్తాడు. ఇక పరమాత్మ ఏం చేస్తాడు? రితం అంటే ఇక్కడ సత్యము. అతని మాట లోపల సత్యాన్ని జోడిస్తాడు. అతను ఏ మాట మాట్లాడినా అతని నుండి వాణి ఏదైతే వెలువడుతుందో సత్యమే వెలువడుతుంది. ఆ విధంగా సత్యవానులను జోడిస్తాడు. ఇతడు ఎప్పుడు కూడా అసత్యం వైపు మొగ్గు చూపేవాడు కాడు. ఎట్టి పరిస్థితుల్లో కూడా అసత్యం వైపుకు మొగ్గు చూపడు. అసత్యానికి ఏ మాత్రం కూడా లొంగడు. ఆ విధంగా అతన్ని రితస్య గాహ సత్యవంతునిగా చేస్తాడు. ఇతడు ప్రియమైనటువంటి సత్యంనే ఉచ్చరిస్తాడు. ప్రియంగా ఆ యొక్క సత్యం ఎలా ఉంటుందో ప్రియంగానే పలుకుతాడు. ప్రియమైనటువంటి సత్యాన్నే ఉచ్చరిస్తాడు లేదా పలుకుతాడు. ఆ విధంగా పరంపిత పరమాత్మ వామదేవ గౌతముని రితస్య గాహ చేస్తాడు. ఇక మూడవది శిమీవత. ఇంకేం చేస్తాడు? శిమి అనగా కర్మనామ. ఇక్కడ కర్మ గురించి చెప్పమండి శిమి శబ్దం. ఆ కర్మ అనగా మనిషి ఆందోళన చెందకుండా ప్రశాంతంగా ఉండగలిగే పనులు, వారు ఏమాత్రం సంకోచం లేకుండా గొప్ప పనులను చేసేవారు. ఎలా శిమీవ్రత. శిమీవ్రత అనగా సత్కర్మలు, గొప్ప పనులు చేసేటువంటి వారు అవుతారు వామదేవ గౌతములు. పరమిత పరమాత్మ వారిని సత్కర్మల్లో ప్రేరణలు ఇస్తూ ఉంటాడు. ఆ విధంగా గొప్ప పనులు చేసేవారు అవుతారు. నాలుగవది భామినః. వారు ఇంకా భా అనగా తేజస్సు, ప్రకాశం. భామిన అనగా వారు తేజోవంతులై ఉంటారు.
తేజస్సు కలిగిన వాడు, జ్ఞానజ్యోతి ద్వారా ప్రకాశించే వారై ఉంటారు. ఏ కార్యం ఎవరైతే సత్యంగా ఉంటారో వారి యొక్క ధైర్యము వేరు ఉంటుంది, వాళ్ళ యొక్క బలం కూడా వేరే ఉంటుంది, వాళ్ళ యొక్క ఆకృతి ఏదైతుందో అది వేరుగానే కనబడుతుందో, వాళ్ళ ముఖం లోపల తేజస్సు అనేది శరీరం కూడా ఆ విధంగా ఆకర్షణీయంగా ఉంటుంది. కాబట్టి తేజవంతులు, ప్రకాశవంతులై ఉంటారు. 5 దుర్హృణాయోన్, వారు చెడును చూసి సిగ్గుపడతారు. చెడు ఎక్కడైతే జరుగుతుందో, ఎక్కడైతే తనలో కానీ ఎక్కడ ఉన్నా సరే చెడును చూసి సిగ్గుపడతారు. తనలో అయితే చెడు అనేది ఉండదు. సత్యంగా ఉన్నవారు ధర్మంగానే నడుచుకుంటారు, సత్యాన్ని వదిలిపెట్టరు, ధర్మాన్ని వదిలిపెట్టరు. ఆ విధంగా వారు ఎక్కడైనా చెడును చూశారంటే, చెడు వారికి దృష్టిలోకి వచ్చింది అంటే సిగ్గుపడతారు. హృణి అనేది ఇక్కడ సిగ్గుపడడం. ఆరవ ఏషాం పరమాత్మ వీరి ముఖం లోపల ఆసన్, ఆసన్ అనగా ముఖము, పరమాత్మ ఏషాం వీరి యొక్క ఆసన్ ముఖంలో యుంక్తే ఆ వాణులను జోడిస్తాడు. ఏవి అప్సువాహ వారిని కర్మలలో తీసుకెళ్తాయో, అంటే పరమాత్మ వారి ముఖం లోపల, ముఖం అంటే ఇక్కడ ఇది కాకుండా నోరు మాట్లాడేది ఏదైతుందో వారి వాణి లోపల అలాంటి వాణులను, అలాంటి మాటలను జోడిస్తాడు. ఏవైతే అప్సవాహనగా వారిని కర్మల్లో తీసుకెళ్తాయో, అనగా సత్కర్మల్లో ఏవైతే తీసుకెళ్తాయో అలాంటి మాటలను, అలాంటి వాణులనే అతనికి జోడిస్తాడు. మరియు మయోభోన్ కళ్యాణము, శుభానికి జన్మనిచ్చేవి, కళ్యాణానికి అనగా శుభకర్మలకు లేదా శుభాలను ఉత్పన్నం చేసేవి ఏవైతున్నాయో, అనగా వీరి వాణి ఎవరి హృదయమును నొప్పించేందుకు ఎప్పుడు కూడా ఉచ్చరింపబడదు. వారి యొక్క వాణి ఎలా ఉంటుందంటే ఎవరి యొక్క హృదయాన్ని కూడా నొప్పించకుండా శుభాలను ఉత్పన్నం చేసేటివి, శుభకర్మలు చేయించేటువంటి వాణి అతనికి కలుగుతుంది. అది క్రియారూపంలో పరిణతి చెందుతుంది. ఏ మాటల ద్వారా అయితే ఏదైతే వెలువడుతుందో అది క్రియారూపంలో జరుగుతుంది. ఈ విధంగా వామదేవ గౌతముడు 6 రకాలుగా అతని యొక్క జీవనం సాగుతుంది. అనగా తన గృహం, తన లోపల మంచి అలవాటు, పరమాత్మ యొక్క ఇప్పుడు ఏవేవైతే చెప్పబడినాయో తన లోపల ప్రభువుని స్నేహితునిగా చేసుకుంటాడు, మరియు కార్యక్షేత్రంలో తన యందు మంచి గుణాలను నింపుకుంటాడు, తర్వాత సత్యాన్ని జోడించుకుంటాడు, ఆ విధంగా కర్మలు శుభకర్మలే చేస్తాడు, మరియు తేజోవంతుడవుతాడు, దుర్నగా చెడును చూసి సిగ్గుపడతాడు. ఆ విధంగా ఇతరులకు కూడా అనగా తన యొక్క కర్మల లోపల వాణులను కూడా కర్మలను కూడా శక్తివంతమైనవి సత్యానుసారంగా ధర్మపూర్వకంగా చేస్తాడు. ఇలాంటి ఆ విధంగా చేసుకున్నటువంటి వ్యక్తి సమాజంలో కూడా ఏ విధంగా అయితే పరమాత్మ తనకు ప్రేరణను ఇస్తా ఉంటాడో ఆ విధంగా ఇతరులకు ప్రేరణను ఇస్తాడు.
సత్యంగా వామదేవ గౌతముడు ఏం చేస్తాడు? ఇతరులకు సమాజ పరంగా కూడా సమాజంలో కూడా అతను ఏవైతే పరమాత్మ ద్వారా పొందాడో ఆ విషయాలను అన్నింటినీ ఇతరులకు అందిస్తూ లోక కళ్యాణము చేస్తాడు. కాబట్టి అది సామాజిక జీవనం అనబడుతుంది. ఆ విధంగా నడుచుకున్నటువంటి వ్యక్తికి పరంపిత పరమాత్మ నిరంతరం సన్నిధిలో ఉండి నిరంతరం ప్రేరణను ఇస్తూ ఉంటాడు. ఈ విధమైనటువంటి జీవితం గల వ్యక్తులే సమాజంకు హితము చేయగలరు. సమాజానికి హితం చెయ్యాలి, లోక కళ్యాణము చెయ్యాలి, సమాజానికి ఉపకారం చెయ్యాలి అంటే ఇలాంటి వ్యక్తులైతేనే చెయ్యగలుగుతారు. కాబట్టి అందుకే వారు పరమాత్మను పట్టుకుంటారో, పరమాత్మ యొక్క ప్రేరణను వింటారో, ఈ పరమాత్మ ద్వారానే లభించినటువంటి వేదము సృష్టి ప్రారంభం లోపల ఏదైతే ఇవ్వబడిందో జ్ఞానమో ఆ యొక్క జ్ఞానాన్ని పట్టుకొని అందులో ఏ మాత్రం కూడా అక్కడ సందేహము లేకుండా ఎట్టి పరిస్థితుల్లో కూడా అధర్మం పరంగా కానీ అసత్య పరంగా కానీ తెలియజేసేటువంటి విషయాలు లేవు. కాబట్టి అది పరమాత్మ యొక్క వాణి. పరమాత్మ సత్యస్వరూపుడు, సత్యవ్రతాన్ని ధారణ చేసుకున్నాడు. ఆ విధంగా ఎవరైతే సత్యస్వరూపుడు, సత్యనారాయణను, సత్యాన్ని నిరంతరం ప్రేరణ ఇచ్చేటువంటి పరమాత్మ నరులలో నిత్యం ప్రయాణం చేస్తూ ఉంటాడు, పయనం చేస్తాడు, అయనం పయనం ప్రయాణం చేస్తూ ఉంటాడు. అతడే సత్యనారాయణ. ఆ విధంగా సత్యాన్ని ధారణ చేసేందుకు నిరంతరం నరుల లోపల ప్రయాణం చేయడం అనగా నరుల లోపల ఉండి ప్రేరణను ఇస్తూ ఉంటాడు. ఆ విధంగా అతని యొక్క ప్రేరణను ఎవరైతే విని ఆ విధంగా నడుచుకుంటారో వారే లోక కళ్యాణము చెయ్యగలరు. యహ ఎవరు, ఏషాం వ్యక్తుల యొక్క భృత్యాం బానిసత్వమును రిణధత్ పొందుతారు. ఇంకా ఎవరు లోకహితం చేయగలరంటే ఎవరైతే ఇతరుల యొక్క బానిసత్వాన్ని, ఈ రోజులల్లో ఎలా ఉంది అంటే ఎవరికైనా సేవ చేయాలి, ఎవరి దగ్గర వంగాలి అంటే మేమెందుకు వంగాలి, నేను రాజును కదా నేనెందుకు వంగాలి అనేటువంటి దృష్టి ఉంటుంది. ఆ విధంగా కాకుండా ఏ వ్యక్తి అయితే పరమాత్మను మిత్రునిగా చేసుకున్నాడో, పరమాత్మ దగ్గర ఏ వ్యక్తి అయితే పూర్తిగా సమర్పితమై వంగి ఉన్నాడో ఆ వ్యక్తి సమాజంలో కూడా వంగి ఉంటాడు. అనగా వారి యొక్క బానిసత్వాన్ని స్వీకరిస్తాడు. సహజీవ అతడే జీవిస్తాడు. ఎవరైతే ఇతరుల దగ్గర బానిసత్వం అనగా కార్యములు చెయ్యడానికి సిద్ధంగా ఉండి ఏ పనికి కూడా వెనుకాడకుండా సిగ్గుపడకుండా ఉంటాడో ధర్మ కార్యాలకు, వారి దగ్గర నేను చిన్నగా అవుతాను అని కాకుండా చిన్న కార్యాల నుంచి మొదలుకొని పెద్ద కార్యాల వరకు చేసేటువంటి వ్యక్తి ఎవరైతున్నారో అతడు వాళ్ళకు అనగా బానిసలాగా ఉండి ప్రజలకు ఏది ఉపకారం చేయాలో ఏది హితం చేయాలో ఆ పని చేయడం కొరకు బానిసగా ఉండి చేస్తాడో అతడే జీవిస్తాడు అని చెప్పబడింది. ఆ విధంగా ఉన్నటువంటి వ్యక్తే జీవిస్తాడు.
అనగా జీవితం అయితే ఆ వ్యక్తిదే సఫలం అవుతుంది. ఎవరు ఈ విధంగా ప్రజలకు బానిసలు అవుతారు, ఆ వ్యక్తి యొక్క జీవితం సఫలం అవుతుంది. ఎవరైతే ప్రజలకు బానిసలు అవుతారో, నేను గురువునా లేకపోతే నేను గొప్ప రాజునా, నేను గొప్పవాణ్ణి, నాకేం తక్కువ అనుకున్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్రజలకు అనగా వాళ్ళు విజయాన్ని పొందరు, సఫలత్వాన్ని పొందరు. ఎవరైతే బానిసలుగా అవుతారో వాళ్ళే సఫలాన్ని పొందుతారు. అలాంటి వ్యక్తులకే అనుచరుడు అవుతాడు. అలాంటి వారికి అనుచరుడు. ఏ విధంగా నడుచుకున్నాడు రాముడు ఆ విధంగానే నడుచుకున్నాడు, శ్రీకృష్ణుడు ఆ విధంగానే నడుచుకున్నాడు. మనం మహాభారతంలో వినినట్లయితే శ్రీకృష్ణుడు మరియు సైన్యము ఆ విధంగా వాళ్ళని ఎన్నుకోవడం కొరకు దుర్యోధన దగ్గరికి వెళ్ళి కాళ్ళ దగ్గర నిలబడతాడు. సైనికులను తీసుకొని వెళ్ళి కాళ్ళ దగ్గర నిలబడితే నన్ను చిన్నతనం అనుకోడు. ఎందుకంటే నీకు ఎవరు కావాలంటే నేను సైన్యం కావాలా నేను కావాలంటే సైన్యమే కావాలని గర్వంగా చెప్తారు. కాళ్ళ దగ్గర ఉన్నావు కదా అని అతను దుర్యోధనుడు అన్నాడు. ఆ విధంగా అన్నాడు, చిన్న చూపుగానే చూస్తారు. కానీ శ్రీకృష్ణుడు అలా అనుకోలేరు. అదే విధంగా తన కర్మలు పూర్తిగా సమాప్తం అయినా సరే అతడు ఒక యాగం చేయడానికి దేనికి ఏదో ఒక ధర్మకార్యం చేసినప్పుడు అతిథులు వస్తే వాళ్ళ కాళ్ళు కడగడానికి కూడా సిద్ధంగా ఉంటాడు, కడుగుతాడు. అంటే ఆ స్థితిలో బానిసత్వం, అక్కడ బానిసత్వం అనుకుంటే నేను వాళ్ళ కాళ్ళు కడగాల అని అనుకుంటే అక్కడ బానిసత్వం, నేను బానిసంగా ఉండాలా అని అనేటువంటి భావన వస్తుంది. కాబట్టి ఆ విధంగా అనుకోలే, నేను ఎప్పటికి కూడా వీళ్ళకు బానిసనుగానే ఉంటాను ఆ విధంగా అనుకున్నటువంటి వ్యక్తి గొప్పవాడవుతాడు, అతడే జీవించి ఉంటాడు, జీవిస్తాడు. భావార్థం: మా యొక్క సామాజిక జీవితము ఈ క్రింది విధంగా ఉండాలి. మా యొక్క సమాజ జీవితం ఎలా ఉండాలంటే ఈ విధంగా ఉండాలి. మేము ఎల్లప్పుడూ కార్యాలలో మునిగి ఉండాలి. నిరంతరము సత్కార్యాలు చేస్తూ లోకహితం కొరకు కార్యాలు చేస్తూ ఉండాలి, అందులోనే లీలమై ఉండాలి. సత్యవాదులం కావాలి, సత్యాన్ని పలికే వారం కావాలి. చెడు పట్ల నిర్మోహమాటంగా సిగ్గుపడే వారం అవ్వాలి. చెడు పట్ల ఎప్పుడు కూడా నిర్మోహమాటంగానే ఉండాలి, సిగ్గుపడే వాళ్ళం అయ్యి ఉండాలి. మా వాణి కళ్యాణకరము మరియు క్రియలందు పరిణతి చెందినదై ఉండాలి. మా యొక్క వాణి ఎలా ఉండాలి అంటే కళ్యాణకారకమైనది ఉండాలి, మరియు నిరంతరం క్రియలు చేసేదిగా, నిరంతరం పరిశ్రమ చేసేదిగా ఆ విధంగా ఉండాలి. ఈ విధంగా ఈ మంత్రం ద్వారా తెలుసుకున్నాము. నరేంద్ర మోడీ గారు కూడా ఎవరైతే కార్యాలు చేసే సేవకులు ఉన్నారో వాళ్ళను పిలిచి అందులో కొంతమందిని పిలిచి వాళ్ళ కాళ్ళు కూడా కడిగారు చూడండి, సన్మానం చేశారు. ఆ వీడియో కూడా పెట్టినట్టు చూసినట్టు. అంటే ఎక్కడ కూడా నరేంద్ర మోడీ గారు నిజంగా చెప్పాలంటే వారి చూసినట్లయితే వారి వ్యవహార శైలిలో ఎక్కడ కూడా తను నేను అనేటువంటి ఆ భావన కనబడదు. పూర్తిగా లొంగిపోయి ఉంటాడు. నిరంతరము దేశం కొరకు మన సంస్కృతి కొరకే ఆలోచన జరుగుతూ ఉంటుంది అతనిది.
ఆ విధంగా రాజులందరూ అలా అయినట్లయితే దేశము రక్షింపబడుతుంది, మన సంస్కృతి రక్షింపబడుతుంది, ధర్మాన్ని రక్షించిన వాళ్ళు అవుతారు, మరియు వేద పరంపర కొనసాగుతుంది. ఆ విధంగా కావాలని కోరుకుంటూ మనము కూడా మనకు అయినంత వరకు ఆ ప్రయత్నం చెయ్యాలి. ఈ మంత్రానుసారంగా మేము ఎల్లప్పుడూ కార్యాలలో లగ్నమై ఉండాలి, లీనమై ఉండాలి, అనగా అందులో మునిగిపోయి, మరియు సత్యాన్నే పలకాలి. చెడు పట్ల ఎప్పుడు కూడా ఆకర్షణ ఉండకూడదు. చెడును చూసినట్లయితే, చెడు పట్ల మనకు ఏమైనా కలిగినట్లయితే దాన్ని చూస్తే సిగ్గుపడేటట్లు ఉండాలి. అదే విధంగా మా వాణి కూడా శుభాన్ని పలికేది, నిరంతరం శుభం కలిగించేటువంటి మాటలు పలికేదే అయి ఉండాలి, నిరంతరం క్రియలను చేసేదిగా ఉండాలి. ఆ విధమైనటువంటి శక్తి మాకు ఇవ్వాలి అని చెప్పి ఈ మంత్రం ద్వారా కోరుకున్నాము. ఓం శం. రికార్డింగ్ ఆపేయచ్చు దయా.
అమ్మా చాలా మంచిగా చెప్పిండ్రు, నాకు మంచిగా అర్థమైందమ్మా.